అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నేను రామాయణంలో రాముడు మాట్లాడే విధానాన్ని వాల్మీకి మహర్షి ఎలా వర్ణించాడో చెప్తాను. ముందుగా శ్రీరాముడు పూర్వభాషి, స్మితభాషి, మృదుభాషి. పూర్వభాషి అంటే ఎవరన్నా వ్యక్తులు కలిసినప్పుడన్నా, ఆయననే కలిసినప్పుడన్నా వాళ్ళే ముందు మాట్లాడాలనుకోకుండా ఆయననే ముందు మాట్లాడతాడు. స్మితభాషి అంటే ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడతాడు. మృదుభాషి అంటే సాఫ్ట్గా ఉన్న రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతాడు. ఇంకా శ్రీరాముడు సత్యభాషి, హితభాషి, మితభాషి. సత్యభాషి అంటే ఎప్పుడూ నిజమే మాట్లాడతాడు. హితభాషి అంటే ఇతరులకు హెల్ప్ అయ్యే విధంగానే మాట్లాడతాడు. మితభాషి అంటే తక్కువ మాట్లాడాడు, ఎక్కువ మాట్లాడాడు, మోడరేట్గా మాట్లాడతాడు. అంతేకాక శ్రీరాముడు కోపంగా మాట్లాడాడు, ఇంకా ఎవరి గురించి చెడుగా కూడా మాట్లాడాడు. అంత గొప్పవాడు కాబట్టే మనము శ్రీరాముడిని పూజిస్తాం. జై శ్రీరామ్.